ఇది చాలా రిస్క్ అని చెప్తున్నాను. అయినా కానీ ఎందుకు మొండి పట్టుదల? పదమూడు సంవత్సరాల పాపని ఎవరెస్ట్ ఎక్కించడం అంటే మాటలా? గవర్నమెంట్తో పోరాడి ఆ చిన్న పిల్లని ఎవరెస్ట్ ఎక్కించడం వల్ల మీకు ఒరిగేదేంటి? ఆ పిల్లకేమన్నా జరిగితే ఎవరిది responsibility?
I'm the responsibility sir. ఇదంతా చేయటం వల్ల నాకేం రాదు సార్, కానీ ఎంతోమంది పిల్లలకు ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. పదమూడేళ్ల పాప ఎవరెస్ట్ ఎక్కి అక్కడి నుంచి ప్రపంచాన్ని చూస్తే ఆ ప్రపంచం కూడా చాలా చిన్నదిగా, వాళ్ళ గుండెల్లో ధైర్యం కొండంతగా కనిపిస్తుంది సార్. మీరేం చెయ్యలేరు, మీకేం చేతకాదు అనే మాటలతోనే వాళ్ళని చాన్నాళ్లు వెనక్కి తొక్కేశారు. కానీ అనుకుంటే మనమేమైనా చేయగలం, దేన్నైనా సాధించగలం అనే ధైర్యం మనం ఇద్దాం సార్. ఒక్కసారి ఆలోచించండి సార్, ప్లీజ్ సార్. నేను అనుకున్న విధంగానే పూర్ణ ఆనందులిద్దరూ ఎవరెస్టునెక్కి మన దేశపు జెండాని పాతారు. వారిలాంటి ఎంతో మంది పిల్లలకు ఒక ఆదర్శంగా నిలబడ్డారు.